మా అత్తమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము.
చాలా మంది అనరాని మాటలు అన్నారు.
ఇలాంటి తిక్క తిక్క పనులు చేస్తూ ఉంటాడు, మీరేం అనుకోవద్దు.
నేను చాలా సంతోషంగా ఉన్నా బేటా.
Hello guys, welcome back to our channel Gayathri wife of Anil. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. మీరు మీ కుటుంబ సభ్యులు అందరు మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. మేము కూడా సెలబ్రేట్ చేసుకోవడానికి ఇలా అయితే శారీ కట్టాను, ఇంకా రెడీ అయితే కాలేదు. ఈరోజు దీపావళితో పాటు నేనైతే నా Pregnancy వీడియో మా అత్తమ్మకైతే రివీల్ చేయబోతున్నాను. మా అత్తమ్మ ఇంకా రాలేదు, తన రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాము. నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది ఈరోజు. ఇంకా కొన్ని వీడియోస్ తీసుకొని దీపావళి సెలబ్రేషన్ ఎలా చేసుకుంటామో మొత్తం చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి.
మేము రెడీగానికి ఉన్నామంటే టైమే అయిపోతుంది, కానీ మా తయారు మాత్రం అయిపోదు ఫ్రెండ్స్. అంత రెడీ అవుతాము, మూడు నాలుగు గంటలు అవుతుంది అద్దం కాడ ఉండి.
సో హలో గైస్, మా ఇంట్లో దీపావళి సంబరాలు మారి మోగిపోతున్నాయి. మా చెల్లెలు, మా అమ్మ, మా అల్లుడు అందరు కలిసి వచ్చేసారు. అండ్ దీపావళి సెలబ్రేషన్ చాలా మంచిగా చేస్తున్నారు. వాళ్ళు ఏదో ప్లానింగ్ చేసిర్రు అండ్ ఏమో చేస్తున్నారు. మనమైతే చూద్దాం ఏం ప్లానింగ్ చేస్తున్నారో, ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారో. మా అమ్ములు అయితే లిటరల్లీ చెప్తున్నా సూపర్గా రెడీ అయిపోయింది. మా చెల్లెలు కూడా. అండ్ మా అమ్మ అయితే గమ్మున చూస్తున్నారు వాళ్ళది. మా అమ్మ కూడా ఇవాళ ఒక మంచి సర్ప్రైజ్ ఉన్నది, అది కూడా రివీల్ చేసేద్దాం ఫ్రెండ్స్. సో మనం వెయిట్ చేయకుండా వాళ్ళ డెకరేషన్ చూద్దాం ఫస్ట్.
మరొకసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మేము ఎలా రెడీ అయ్యామో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మేమైతే దీపావళి గురించి ఇట్లా ఫ్లవర్స్ అయితే మంచిగా డెకరేట్ చేసుకున్నాం. మాతో పాటు పండుగ సెలబ్రేట్ చేసుకోవడానికి మా ఆడపడుచు, మా అల్లుడు, అలాగే మా అత్తమ్మ కూడా వచ్చింది, మా రామ్ కూడా వచ్చిండు. అయితే చూడండి మన పంచ ఎంత బాగా కట్టుకున్నాడో కేరళ స్టైల్లో. మాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, మంచిగా సెలబ్రేషన్ అయితే చేస్తున్నాము. మీరు మీ దగ్గర ఎలా సెలబ్రేట్ చేస్తున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు మా భారతి మాట్లాడుతుంది. ఇప్పుడు మా భారతి మాట్లాడుతుంది.
Okay okay sir, okay sir.
ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అసలు మనం దీపావళి ఎందుకు చేసుకుంటామంటే, శ్రీరాముడు రావణాసురుడితో యుద్ధం చేసి సీతను సీతమాతను అయోధ్యకి తిరిగి తీసుకొస్తుంటే అప్పుడు ఈ దీపావళి పండుగ చేసుకుంటాం మనం. అందరి ఇళ్లలో దీపాలు వెలిగించి అది ఒక పెద్ద పండుగ లాగా సెలబ్రేట్ చేసుకుంటాం. అప్పటి నుంచి ఇక తరతరాలుగా అదే చేసుకుంటూ వస్తున్నాం మనం సాంప్రదాయంగా. మెయిన్ అంటే ఇదే. మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
దీపావళి అంటేనే పువ్వులు, దీపాలు. పువ్వులతోని డెకరేషన్ చేస్తే ఇల్లు కలకలలాడుతుంది. మా రిషి చూడండి ఎంత బాగా ఆడుతున్నాడో. వన్ డ్రెస్ అయితే చాలా బాగుంది ఈరోజు.
హ్యాపీ దీపావళి. హలో గైస్, ఇద్దరం ఏం చేస్తున్నాం చూడండి.
అమ్ములు భారతి మొత్తానికి మూడు గంటలు టైం తీసుకొని మంచిగా రెడీ అయిపోయారు. వాళ్ళు చూడండి ఎంత మంచిగా ఆభరణాలు వేసుకున్నారో. అమ్ములేమో దీపాలు వెలిగిస్తుంది.
మా పువ్వుల డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మేము చీరలు ఎలా కట్టామో ఏంటో మంచిగా చూపిస్తున్నాము. మీకు నచ్చిందా? నచ్చితే చెప్పండి. చీరలు చూపించిన తర్వాత ఇంకా ముగ్గులోని మేము దీపాలు అయితే రెడీ చేసుకున్నాము. పండుగ అంటేనే అందరూ అందరు ఉంటే ఎంత బాగుంటుందో, ఎంత ఫన్ ఉంటుందో, ఎంత హ్యాపీగా ఉంటుందో. ముగ్గులో మేమైతే దీపాలు పెడుతున్నాము. మా అత్తమ్మ అయితే ఫుల్ నవ్విచ్చింది అక్కడ, అందుకే మేము చాలా నవ్వుతున్నాం. మా ఆడపడుచు అయితే నాకు ఎప్పుడు సపోర్టింగ్గా ఉంటుంది, మంచిగా వస్తుంది, ఎప్పుడు పిలిచిన వచ్చి నాకైతే హెల్ప్ చేస్తూ ఉంటుంది.
మోద్
అయితే దీపావళి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు మీ కుటుంబ సభ్యులతో ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. దీపావళి అంటేనే ఆడపిల్లలు, ఆడపిల్లల అందం, పువ్వులు, దీపాలు. అంత బాగా అనిపించింది. ఫస్ట్ టైం నేను ఇంత మంచిగా చేసుకున్నాను దీపావళి.
హలో ఫ్రెండ్స్, అమ్ములు భారతి కలిసి మంచి డెకరేషన్ చేసిర్రు మా దగ్గర. దీపావళి సంబరాలు దీన్ని అంటారు కాబట్టి చాలా బ్రహ్మాండంగా ఉంది. నాకైతే మస్తు నచ్చింది. అండ్ ఈరోజు స్పెషల్ డే కాబట్టి మన అందరికీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా రిషి గారు చూడండి ఎట్లా రెడీ అయ్యిండో. వాడు నేనంటే నాకన్నా గ్రాండ్గా రెడీ అయిపోయిండు. అండ్ అమ్ములు మా భారతి సూపర్గా రెడీ అయ్యిండ్రు. వాళ్ళ కొన్ని ఫోటోలు తీసాం.
ఈ ముగ్గు నచ్చిందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి.
ఈ ముగ్గు కాదు, ఈ డెకరేషన్ మాది దీపావళి డెకరేషన్ ఇది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ తప్పకుండా చేయండి గైస్.
ఉన్న దాంట్లోనే మంచిగా హ్యాపీగా జరుపుకోవాలి. ఉన్న ఎప్పుడో ఒకసారి పండుగలు వస్తాయి కాబట్టి హ్యాపీగా అందరు కలిసి జరుపుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా మాకు ఇప్పుడు ఇల్లు లేదు కాబట్టి ఇక్కడైతే సెలబ్రేషన్ అయితే చేస్తున్నాను. నేను నెక్స్ట్ ఇయర్ వరకు నాకు ఇల్లు కలగాలి, నేను మా ఊర్లో వెళ్ళి చేసుకోవాలని మనసు పూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా నన్ను అలా ఆశీర్వదించండి, ఓకేనా?
మా నాని సూన్నీకే ఏం కనిపించడు కానీ అన్ని ఆగం పనులలో ఫస్ట్ ఉండేది ఎవరంటే మా నాని పేరే చెప్పొచ్చు. మేమేమో గంట నుంచి కష్టపడి పూలతో డెకరేషన్ చేస్తే పువ్వును మొత్తం ఖరాబ్ చేసి మా నెత్తిలో వినేసిండు. చాలా కోపం వచ్చింది నాకు.
మా అత్తమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము. ఇగో మా ఆయన అన్ని ఇలాంటి పనులు చేస్తాడు, తిక్క తిక్క చేస్తాడు, ఏం అనుకోకండి వీడియోలు వాళ్ళు ఇలా చేస్తుంటే, ఓకేనా?
ఎంతో కష్టపడి అమ్ములు భారతి మా అమ్మ కలిసి ముగ్గు అయితే వేసిర్రు పూలతోని. కానీ దాన్ని మొత్తం చెడగొట్టిన నేను. అండ్ వాళ్ళ నెత్తుల మీదనే వేసిన పూలు మొత్తం. నాకైతే మస్తు అనిపించింది. అమ్ములు అయితే చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. మా రిషి గారు చూడండి అక్కడ గోల గోల చేస్తున్నాడు.
ఇట్లనే ఉంటుంది నా పరిస్థితి, రోజుకి ఇంత ఘోరం ఉంటుంది. బ్యాక్ మీకు తెలియదు కానీ ఇవన్నీ అనుభవించాలి నేను ఇలాంటివన్నీ.
ఎన్నో రోజుల నుంచి చెప్తున్నావు కదా, ఎప్పుడు కంటారా ఎప్పుడు కంటారా అందరు అనరాని మాటలు అంటున్నారని ఎప్పటి నుంచో బాధపడుతున్నా అని చెప్తావు కదా. ఫైనల్గా ఈ దీపావళి శుభ సందర్భంలో నీకైతే ఒక మంచి విషయం చెప్పిన, కోడలి పిల్ల ప్రెగ్నెంట్ అయింది.
నేను చాలా సంతోషంగా ఉన్నా బేటా. చాలా మంది అనరాని మాటలు అన్నారు.
మా అత్తమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయింది నా Pregnancy వీడియో రివీల్ చేసిన తర్వాత. కాకపోతే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, అందు గురించి లాంగ్వేజ్ రాక ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. నేనేమో చాలా కోపం అవుతున్నా. వీడియో అంటే మీకు ఫన్నీగా ఉందా, ఎందుకు అట్లా చేస్తున్నారు అంటే, మేము అందుకు నవ్వట్లేదు, మా అమ్మని చూసి నవ్వుతున్నాను. మా నాన్న అయితే నాకు కోపం కోపం చేస్తున్నాడు, ఆమె ఏం మాట్లాడలేకపోతుంది, ఇక తనేమో ఇక జోకులు వేస్తా ఉన్నాడు, మీరు ఎట్లా ఫీల్ అవుతారా అని నేను కోపం అవుతా ఉన్నా అక్కడ. మా అత్తమ్మ మీకు హిందీలో చెప్పింది, మీరు చాలా కష్టపడ్డారా అసలు Pregnancy ఇంతవరకు రాలేదని నేను కూడా ఫీల్ అయినా కానీ మంది కూడా నన్ను చాలా తిట్టిర్రు, ఏమీ అనలేక నేను ఏం చెప్పలేదు మీకు, కానీ అనరాని మాటలు అన్నారు. నాకు తెలుసు మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏందో తెలుసు, ఇల్లు లేదని తెలుసు, కానీ మందికి తెలియదు కదా, నరం లేని నాలుక ఎన్నో మాట్లాడుతుంది. మీరు అస్సలు పట్టించుకోకుండా ఇన్ని రోజులు ఆగి ఇంతవరకు చేసిర్రంటే నాకు చాలా హ్యాపీగా ఉందని మా అత్తమ్మ చెప్తుంది అక్కడ.
సో ఫ్రెండ్స్, మా అమ్మకైతే మంచి శుభవార్త చెప్పినందుకు తను తను కూడా చాలా సంతోషపడ్డది. అండ్ ఇంకో విషయం ఏంటంటే తనకు కొద్దిగా లాంగ్వేజ్ ప్రాబ్లం, లాంగ్వేజ్ రాదు, మీరు కూడా ఏం ఫీల్ కావద్దు. చాలా చాలా అంటే చాలా బాధపడ్డది ఇంతకుముందు కూడా. అండ్ తను కూడా మమ్మల్ని ఒకటే ఫోర్స్ చేస్తుండే, కానీ మా సిచ్యువేషన్ బాగలేకుండే, మా బ్యాక్గ్రౌండ్ సిచ్యువేషన్ కూడా ఏం మంచిగా లేకుండే, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండే కొన్ని. సో ఇప్పుడైతే మా అమ్మ కూడా ఒక శుభవార్త చెప్పినాం కాబట్టి తను కూడా సంతోషమే. ఇంకా కొన్ని శుభవార్తలు చెప్పాలి మంచిగా. మా అమ్ములు అయితే చాలా ఈగర్లీ వెయిట్ చేస్తుంది. అవి ఆ శుభవార్త చెప్పడానికి ఒక వన్ ఇయర్ టైం పడుద్ది గైస్. ఓకేనా గైస్? సో మీరు కూడా ఏం ఫీల్ కావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు కూడా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, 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 శుభాకాంక్షలు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాం. Bye bye.
Bye bye.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
అందమైన కలలకు తీరం, అందమైన కలలకు తీరం.